Welcome to Star9 News.
కడుపుకు అన్నం తినేవాళ్లు ఎవరూ అన్నా క్యాంటిన్ గురించి మాట్లాడరు. నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకోబోం. నోరు జారితే చట్టపరమైన చర్యలు తప్పవని ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ TDP incharge Guduri Erikshan Babu YCP MLA Tatiparthi Chandrasekhar వ్యాఖ్యలపై ధ్వజమెత్తారు. అన్న క్యాంటీన్లో అన్నం తినే పేదలకు బిచ్చగాళ్లతో పోల్చడం తాటిపర్తి చంద్రశేఖర్కు సిగ్గుచేటు అనిపించలేదా అని ప్రశ్నించారు. అన్నం తినే ఎవరూ అన్నా క్యాంటీన్ గురించి హేళనగా మాట్లాడరని, మరి చంద్రశేఖర్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని పేద ప్రజలకు క్షమాపణలు కోరాలని హెచ్చరించారు. గతంలో కూడా నోరుంది కదా అని మీడియా సమావేశాలలో ఎలా పడితే అలా మాట్లాడుతున్నారని, మరోసారి ఇలా మాట్లాడితే ఖచ్చితంగా చట్టపరంగా చంద్రశేఖర్ పైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పరబ్రహ్మ స్వరూపమైన అన్నంపై మాట్లాడిన ఎవరూ బాగుపడిన చరిత్ర లేదని తెలిపారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హితవు పలికారు. లేకపోతే భవిష్యత్తులో ప్రజలే బుద్ధి చెప్పే పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరించారు.
chandrababu naidu గారు ప్రభుత్వం ఏర్పాటైనాక ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆయన ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ కార్యక్రమాన్ని స్థానిక ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అన్నా క్యాంటీన్లో భోంచేసే వాళ్ళందరూ కూడా బిచ్చగాళ్ళ కింద మాట్లాడటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. బాధేస్తా ఉంది. ఎర్రగొండపాలెం ప్రజలు ఆయన్ని గెలిపించింది పేద ప్రజలు తినేటటువంటి అన్నం మీద కాదు. ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. నీకు చేతనైతే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఈరోజు వలసలు పోతున్నది ఎక్కువగా దళిత వర్గాలు. ఈ దళిత వర్గాల్ని వలసలు ఆపేదానికి శాసనసభలో ప్రజలు నీకు అవకాశం కల్పించింది కాబట్టి దానిని గురించి మాట్లాడితే బాగుంటుంది. వెలుగొండ ప్రాజెక్టు గురించి వర్గాల్ని వలసలు ఆపేదానికి శాసనసభలో ప్రజలు నీకు అవకాశం కల్పించింది కాబట్టి దానిని గురించి మాట్లాడితే బాగుంటుంది. వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడు.
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క దళిత కుటుంబానికి కూడా ఎస్సీ కార్పొరేషన్స్ ద్వారా కానీ ఒక్క లోన్ ఇచ్చిన పాపాన వైసీపీ ప్రభుత్వంలో లేదు. వాటి గురించి మాట్లాడు. 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్మించినటువంటి డిగ్రీ కళాశాల, అసంపూర్తిగా ఉన్నటువంటి హాస్టల్ భవనాలు, ఎర్రగొండపాలెం హాస్టల్లో కనీస వసతులు లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఎర్రగొండపాలెంలో ఉన్నాయి. వీటన్నిటిని గురించి మీరు అసెంబ్లీలో ప్రస్తావించి పేద బడుగు బలహీన వర్గాలకి తోడ్పాటుగా నిలబడాల్సింది పోయి అన్నం పరబ్రహ్మ రూపం అని చెప్పారు పెద్దలు. ఈ పరబ్రహ్మ రూపాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు